అందరికీ నమస్కారం. ఈ రోజు అంకిత భావానికి, నిబద్ధతకి కట్టుబడి రాజకీయాలు చేసే నాయకత్వానికి ఎప్పుడైనా సరే నిజమైనటువంటి ఒక ఉన్నతమైన స్థానంలో నిలబడతారనే దానికి ఒకే ఒక్క నిదర్శనం ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ గా కొనకళ్ళ నారాయణరావు గారికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం వారిని ఈరోజు చైర్మన్ గా ఎంపిక చేయడం అనేది ఇది ఇవాళ ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ఆలోచిస్తున్నటువంటి విషయం. ఈరోజు మరి ఇప్పుడే కార్యాలయంలో బాధ్యతలు తీసుకుని అందరినీ కలిసి భవిష్యత్ కార్యాచరణ మీద మనకు ఒక సందేశాన్ని ఇవ్వడానికి మరి ఈరోజు ఇక్కడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ కేంద్ర మంత్రి వర్యులు శాసనసభ్యులు సుజనా చౌదరి గారు, అలాగే మాజీ రాష్ట్ర మంత్రివర్యులు కైకలూరు శాసనసభ్యులు పెద్దలు కామినేని శ్రీనివాస్ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు జగ్గయ్యపేట బొద్దులూరు రామారావు గారు, అదేవిధంగా మరి పెద్దలు కురువృద్ధులు వ్యవసాయం మీద రైతుల పట్ల మరి ఇవాళ నిరంతరం ఇవాళ వయసును కూడా లెక్క చేయకుండా మన ముందుకు వచ్చినటువంటి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పెద్దలు తెలుగు భాష మరి కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి మండలి బుద్ధప్రసాద్ గారు, అదేవిధంగా యువ నాయకుడు మరి మన కాగిత వెంకట్రావు గారి కుమారుడు కాగిత కృష్ణప్రసాద్ గారు, అదేవిధంగా పెద్దలు నాగుల్ మీరా గారు, శేషు గారు, అదేవిధంగా మరి మనకి శాసనసభ్యులు మరి మన కృష్ణా జిల్లా అయిన విశాఖపట్నం వెళ్ళి నిరంతరం గెలుస్తూనే ఉన్నటువంటి రమేష్ గారికి, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ మోటమరి బాబా ప్రసాద్ గారికి, మరి జనసేన బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీరామ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలందరూ కూడా చాలామంది ఉన్నారు, అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు కొనకళ్ళ నారాయణరావు గారి గురించి చెప్పేంత ఆయన అనుభవం ముందు మేము చాలా చిన్నాళ్ళం. మరి అటువంటి ఆయన చైర్మన్గా ఈరోజు చేపడుతున్నటువంటి బాధ్యతలకి మరి ఈరోజు అధ్యక్షత వహించే అవకాశం రావడం నా అదృష్టంగా నేను భావిస్తూ, ఈరోజు సముచిత స్థానం, ఎందుకంటే వాస్తవానికి అనేక సంవత్సరాలుగా వారు కుటుంబం కొనకళ్ళ గణపతి గారి దగ్గర నుంచి కృష్ణా జిల్లా రాజకీయాల్లో మరి అనేక కార్యక్రమాలు, ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర ఆ కుటుంబాన్ని. అదేవిధంగా మరి కొనకళ్ళ నారాయణరావు గారు కూడా జయాంధ్ర ఉద్యమంలో కానీ అటు కాంగ్రెస్ పార్టీలో అనేక సంవత్సరాలు మరి ఆయన సేవలు అందించిన చివరికి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాతే పార్లమెంటు సభ్యులు కూడా అయ్యారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి పార్లమెంట్ సభ్యులుగా 2009లో పోటీ చేసినప్పుడు ఆ రోజున మరి ఎవరి మీద పోటీ చేస్తారో ఆ రోజు మనం చూసాం. కానీ ఆయన చేసినటువంటి సేవలకి పార్లమెంట్ సభ్యులుగా మొదటిసారి గెలవడం, పార్లమెంట్లో కూడా నిరంతరం అనేక పోరాటాలు చేసి చివరికి ఆంధ్ర రాష్ట్ర విభజన సమయంలో పార్లమెంట్లో బిల్లు పెట్టినటువంటి సమయంలో పోరాడుతూ మరి ప్రాణానికి కూడా లెక్క చేయకుండా గుండెపోటుతో ఆ రోజున అక్కడే కుప్పకూలిపోవడం కూడా జరిగింది రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాలపైన. అలాగే 2014లో ఆయన పార్లమెంట్ సభ్యులుగా రెండోసారి కూడా గెలవడం, మరి ఆ రోజున రాష్ట్రం కోసం మరి నియోజకవర్గంలో, మా నియోజకవర్గంలో machilipatnam పార్లమెంట్ పరిధిలో ఆయన తీసుకొచ్చినటువంటి అనేక కార్యక్రమాలు, రైల్వే లైన్ కానీ, డబలింగ్ కానీ, machilipatnam విజయవాడ 4 లైన్ రోడ్డు కానీ, మరి నిరంతరం ఏదో ఒకటి చేయాలనే తపంతో వారు పనిచేశారు. సుజనా చౌదరి గారి సపోర్ట్తో వాళ్ళిద్దరూ పెద్ద ఎత్తున మా కాన్స్టిట్యున్సీ కూడా నిధులు తీసుకురావడం కూడా జరిగింది ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నుంచి. మరి ఈరోజు పార్టీ అపోజిషన్లో ఉన్నప్పుడు అనేక జిల్లా పార్టీ అధ్యక్షులుగా మరి నిరంతరం మాకు నన్ను అనేక కేసులు పెట్టినా, నన్ను ఒక మర్డర్ కేసులో పెట్టినప్పుడు ఫస్ట్ టైం నేను పోలీస్ స్టేషన్లో ఉంటే దగ్గరకు వచ్చి నువ్వు అధైర్యపడకు, నువ్వు తప్పు చేయలేదు, తెలుగుదేశం పార్టీ కానీ ఎవరు కూడా నమ్మట్లేదు, నీకు తోడుగా మేము ఉన్నామని చెప్పి ధైర్యం చెప్పినటువంటి నాయకుడు కూడా కొనకళ్ళ నారాయణరావు గారు నేను చెప్తా ఉన్నా. మరి తర్వాత జరిగినటువంటి అనేక కార్యక్రమాల్లో తర్వాత జనసేన బీజేపీ కూడా కూటమిగా ఏర్పడినప్పుడు నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కూటమి ప్రభుత్వంలో మీరు పొత్తులో భాగంగా ఎవరికైనా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తే నేను త్యాగం చేయడానికి ముందున్నానని చెప్పి మరి ఆ రోజున ఎంపీ సీటుకి అవకాశం ఉన్నా కూడా లెక్క చేయకుండా మరి ఆయన వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి మాట ఇచ్చి రావడం కూడా జరిగింది. వచ్చిన తర్వాత కూటమి కింద జనసేన పార్టీకి బాలశౌరి గారికి పార్లమెంట్ టికెట్ ఇస్తే బేషరతుగా బయటకు వచ్చి ఆయన గెలుపులో భాగస్వామ్యం అయ్యారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. మరి అందుకనే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో మొట్టమొదట ప్రకటించినటువంటి నామినేషన్ పదవిలో ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ గా కొనకళ్ళ నారాయణరావు గారిని ప్రకటించారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ ఆర్టీసీ ఆయనకి కొత్త కాదు. మజ్దూర్ యూనియన్ ఎన్ఎంయు అధ్యక్షుడిగా నా చిన్నతనం నుంచి నాకు తెలుసు. ఆయన machilipatnam డిపోలో ఎన్ఎంయు అధ్యక్షుడిగా అనేక సేవా కార్యక్రమాల కార్మికుల పట్ల పోరాటం చేసినటువంటి సందర్భాన్ని కూడా మేము చూసాం. అలాగే ఆయనకి తప్పకుండా మరి ఆర్టీసీని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడంలో కానీ లాస్ట్ గవర్నమెంట్లో మనం చూసాం, ఆర్టీసీని విలీనం చేస్తున్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పి విలీనం చేస్తున్నట్టుగా ప్రకటించి పాలాభిషేకాలు చేసుకుని ఆర్టీసీని ఇవాళ సర్వనాశనం చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. తిరిగి మళ్ళీ ఆర్టీసీని లాభాల బాటిలో అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ ముందుకు తీసుకెళ్లే బాధ్యత కొనకళ్ళ నారాయణరావు గారు కానీ, అలాగే మంత్రివర్యులు మరి వారిద్దరు కూడా రాంప్రసాద్ రెడ్డి గారు ఇద్దరు కూడా తీసుకుని ఆర్టీసీకి చంద్రబాబు నాయుడు గారు ఆశించిన విధంగా ముందుకు తీసుకెళ్తారనే పూర్తి నమ్మకం, విశ్వాసం నాకుంది. అదే కాదు, మా machilipatnam పోర్టు విషయంలో కూడా ఆ రోజున అనేక సార్లు ఉద్యమాలు జరుగుతున్నప్పుడు ఎక్కడా కూడా లెక్క చేయకుండా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వచ్చి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నా 500 రోజుల పైనే ఉద్యమాన్ని నడిపించి వాళ్ళ బందర్ పోర్టు పనులు పూర్తయి 2025కి పోర్టు పనులు అవుతా ఉన్నాయంటే దాంట్లో నారాయణ గారి పాత్ర కూడా చాలా ముందుంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన అందరికీ మరొకసారి గట్టిగా కొనకళ్ళ నారాయణరావు గారికి మా యొక్క అభినందనలు తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ.